హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో నిన్న రాత్రి మన రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన క్యూఎన్ఏ సెక్షన్లో కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మనకు అవసరమైన విషయాలు కూడా ఇందులో ఉంటాయి. ఖచ్చితంగా మీకున్న డౌట్స్ కూడా కొన్ని ఇందులో క్లారిటీ అయితే వస్తాయన్నమాట. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది చేసే పది నిమిషాల వీడియో మీరు వన్ పాయింట్ ఫైవ్ లేదా వన్ పాయింట్ టూ ఫైవ్ కొంచెం స్పీడ్గా పెట్టుకొని వినండి, కానీ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల ఏమవుద్దంటే నేను చెప్పే సబ్జెక్ట్ మిస్ అవుతారు, మళ్ళీ అదే క్వశ్చన్ వచ్చి కింద కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. దయచేసి స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళేటప్పుడు ఎప్పుడులాగే వీడియో ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే సబ్జెక్ట్ ఉన్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క లైవ్లో స్టార్టింగ్ ఓ రెండు నిమిషాల తర్వాత అయితే మీకు ఒక విషయం ఆయన చెప్పాడు. బట్ నాకు ఇంగ్లీషు తెలుగు రెండిట్లో కూడా పూర్తిగా అర్థం కాలేదు. అందుకే ఇక్కడ మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, ఇంగ్లీష్లో కూడా ఆ ఫోటో పెట్టాను, ఒకసారి గమనించండి. స్పష్టంగా మార్టీ క్రిస్ లేదా మన సీఈఓ యాష్ ముఫారెస్ గారు ఒక సమావేశంలో అతను కేవలం ఉండొచ్చు అని పెట్టారు. అంటే కొత్తగా మనకి ఆ మీటింగ్ అనేది జనరేట్ అయ్యి మన యాష్ సార్ అనేది ఆ మీటింగ్లోకి వస్తారా లేదా ఆల్రెడీ మీటింగ్ బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారా అనేది కొద్దిగా నాకు అర్థం కాలేదు. ఒకవేళ మీకు అర్థమైనట్టయితే ఎస్ వాళ్ళతో మీటింగ్ ఉండొచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారని క్లారిటీ ఇవ్వండి. అంటే వాళ్ళతో కలిపి మన యాష్ సార్ మీటింగ్ ఉండొచ్చు అన్నట్టు ఆయన క్లారిటీ ఇచ్చారని ఎవరికైనా మీరు ఈ తెలుగు ఇంగ్లీష్ రెండు చూడండి, మీకు అర్థమైన విధంగా కామెంట్లు పెట్టినట్టయితే మిగతా ఫౌండర్స్కి అర్థమవుతుంది. ఓకేనా? నాకు అర్థమైన విధంగా ఏంటంటే యాష్ సార్తో క్రిస్ సార్ మాటి అలాగే యాష్ సార్తో మీటింగ్ ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారేమో అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను రెండు కూడా పెట్టాను, దాన్ని బట్టి మీరు కూడా చూడొచ్చు. ఎలాగో మనకి రేపే ఉగాది, ఎల్లుండే రంజాను. చాలామంది ఫౌండర్స్ చాలా రకాల కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. ఇంకా రెండు రోజులు ఉంది, ప్రజెంట్ ఏమీ కనిపించడం లేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. వర్క్ అయితే మంచిగా జరుగుతుంది. నేను మీకు ఇచ్చే క్లూ కేవలం ఇది మాత్రమే, ఇంతకన్నా ఎక్కువగా నేను కూడా చెప్పకూడదు. ఎందుకంటే నేను ఆల్రెడీ రెండు మూడు రోజులు బట్టి మీకు చెప్తున్నాను. టెక్ టీమ్కి డైరెక్ట్గా యాష్ సార్ నుంచి వార్నింగ్ వెళ్ళింది, ఏ ఇన్ఫర్మేషన్ కూడా బైక్ బయటికి షేర్ చేయొద్దని. ఓకేనా? కాబట్టి నేను ఇచ్చే క్లూ ప్రకారం ఈ రెండు రోజుల్లో ఒకవేళ మనకి ఇంకేనీ ఛాన్స్ అంటే ఏదైనా ఒక అవకాశం ఉంటే మన రెడ్ రెఫరెన్స్ సార్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు కాబట్టి యాష్ సార్ నుంచి ఒక మీటింగ్ ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. ఎప్పుడు? ఈ ముప్పై ఒకటో తారీఖు కల్లా, లేదా ఒక పాపప్ కానీ మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం మాత్రమే ఉంది. ఒకటి రెండు సార్లు చెప్తున్నా, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే, కన్ఫామ్ అంటే మనం కన్ఫామ్గా ఎవరూ కూడా చెప్పలేని పరిస్థితి. ఓకేనా? అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్ అనేది ఇప్పుడు కూడా ఓపెన్ అవ్వడం లేదు. ఓఈఎస్ అంటే ఓఈఎస్ కాదండి, ఆన్పాసివ్ డాట్ కామ్ అనేది ఓపెన్ అవ్వడం లేదు. ఓకేనా? ఆన్పాసివ్ డాట్ కామ్ ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి మీరు O E S dot onpassive dot com అని కొట్టినా మ్యాక్సిమం కొంతమందికి ఓపెన్ అవుతుంది, కొంతమందికి ఓపెన్ అవ్వడం లేదు అనమాట. దానికి సంబంధించిన లింక్ ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో రెండు రోజులు బట్టి చెప్తున్నాను, చాలామంది కూడా ఓపెన్ చేసుకున్నారు. మీరు జస్ట్ ఓఈఎస్ అని చెప్పి క్రోమ్లో టైప్ చేయండి. ఒకవేళ ఓపెన్ అయితే యాప్ ఓపెన్ అవ్వకపోతే నా టెలిగ్రామ్లో నేను లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు ఓపెన్ చేయొచ్చు. టెలిగ్రామ్ సంబంధించిన లింక్ కూడా కింద ఇచ్చాను చూడండి. ఓకేనా? అలాగే ఒక నిమిషం వీడియో అనేది హెల్త్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను, కొద్దిగా ఓపిక పెట్టండి, నిమిషంగా ఎక్కువ చెప్పను. ఈ VICTOCS company వాళ్ళ కోర్ వరాక్వి అనే ఈ యొక్క ప్రోడక్ట్ అంటే ఈ యొక్క హెల్త్ డ్రింక్ అనేది లీటర్ బాటిల్ వస్తుందండి. ప్రజెంట్ దీని యొక్క ఎంఆర్పి మూడు వేల రూపాయలు. ఒకటో తారీఖు నుంచి మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, అంటే ఒక బాటిల్కి రెండు వందల యాభై రూపాయలు ప్రైస్ అనేది పెరగబోతుంది. కాబట్టి ఇందులో ఎవరైనా ఐడి తీసుకుంటే మొన్నటిదాకా తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఐడి వచ్చేది, అంటే పదివేల లోపు. ఇప్పుడు ఎవరైనా మళ్ళీ ఐడి తీసుకోవాలంటే దాదాపు పదకొండు వేలు దాకా అయ్యే ఛాన్స్ ఉంది ఇప్పుడు ఒకటో తారీఖు తర్వాత నుంచి అన్నమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, హెల్త్ పరంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇది ఎలాగో సప్లిమెంట్ అండి, ఇదేమీ డ్రగ్ కాదు, ఓకేనా. కెమికల్స్ కెమికల్స్ కూడా ఏమీ ఉండవు, ఆర్గానిక్ సప్లిమెంట్ అన్నమాట. ఇది కేవలం పదకొండు నెలలు మాత్రమే స్టోర్ అయి ఉంటుంది. నార్మల్గా మీరు అన్నట్టు కెమికల్స్ ఏమి కలిపితే రెండు మూడు ఏళ్ళు కూడా ఉంటాయి. ఇది అన్ని సంవత్సరాలు ఇది ఉండదు, కేవలం పదకొండు నెలలు మాత్రం ఉంటుంది. దీని గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీంట్లో ఐడి తీసుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ రెండు రోజుల టైం ఉంది. వెయ్యి రూపాయలు తక్కువలో మీకు ఐడి అనేది వస్తుంది. అలాగే డ్రింక్ ప్రైస్ కూడా తగ్గుతుంది. కుదిరినంత వరకు ట్రై చేయండి. దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లు కూడా మన యూట్యూబ్ ఈ వీడియో కింద ఇస్తున్నాను, చూడండి. VICTOCS GKLOOKS అని ఉంటుంది, హెల్త్ డ్రింక్ అని ఉంటుంది అన్నమాట. దాని మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో కుదిరినంత వరకు జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రెండు రోజుల్లోపే ఐడి తీసుకోండి. తక్కువ ప్రైజ్లో మీకు హెల్త్ డ్రింక్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. మీకు బెనిఫిట్ ఏంటంటే హెల్త్ పరంగా బెనిఫిట్ ఉంటుంది, ఒక ఐడి కూడా వస్తుంది. ఇంకా మనం మిగతా టాపిక్లో వెళ్ళినట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మన ఓఎస్లో అయితే కొత్తగా మార్పులు అయితే ఏమీ లేవు. అంటే ప్రజెంట్ అయితే మన ఓఎస్ ఓపెన్ చేసిన తర్వాత కొత్తగా మార్పులు అయితే లేవు అని రెడ్ సార్ చెప్పారు. అదేవిధంగా జీమెయిల్కి సంబంధించిన క్వశ్చన్ కూడా ఆయనకు వచ్చిందన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా యొక్క జీమెయిల్స్ అనేవి డియాక్టివేట్ అయినాయండి, దానివల్ల మేము ఓ ఫౌండర్స్ అలాగే ఆన్పాస్ ఓఈఎస్ అనేది ఓపెన్ చేయలేకపోతున్నామని ఆయన క్వశ్చన్ అడిగారు. మనం గమనించాల్సిన మొదటి విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఎవరికి కూడా ఓపెన్ అవుతుందండి, ఎటువంటి ఫౌండర్కి కూడా ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఆ అకౌంట్ అనేది ఇంకా అంటే వెబ్సైట్ అనేది ఇంకా పూర్తిగా మనకి ఓపెన్ చేయలేదన్నమాట. కేవలం మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాడగలిగేది ఏదైనా ఉందంటే ఆన్పాసివ్ డాట్ కామ్ ద్వారా ఓఈఎస్లోకి వెళ్ళడం మాత్రమే. ప్రజెంట్ ఆన్పాసివ్ డాట్ కామ్ కూడా వర్క్ అవడం లేదు. అకౌంట్ సస్పెండ్ అని వచ్చిందంటే మన అకౌంట్ సస్పెండ్ అయిందని కాదండి, ఆ యొక్క ఆన్పాసివ్ డాట్ కామ్ అనేది ప్రజెంట్ కొద్దిగా వర్క్లో ఉందన్నమాట. కేవలం ఓఈఎస్లోకి మాత్రం మనం డైరెక్ట్గా వెళ్ళగలం. ఎలా వెళ్ళాలనేది ఆల్రెడీ మనం రెండు మూడు సార్లు చెప్పాం, ఓకేనా. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే జీమెయిల్కి సంబంధించి మనకి యాజ్ సార్ క్రిస్మస్ మీటింగ్లో అంటే క్రిస్మస్ సంబంధించిన మీటింగ్లో ఆయన ఏం చెప్పారంటే మనకి నెక్స్ట్ పేజ్ ఏదైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా కేవైసీల కన్నా ముందు, అంటే కేవైసీలు మనం ఇవ్వకన్నా ముందు జీమెయిల్ మార్చుకునే అవకాశం కానీ ఏవైనా మన యొక్క పేరు డీటెయిల్స్ ఇవన్నీ కూడా మార్చుకునే ఆప్షన్ అనేది ఇస్తానని చెప్పారు ఎప్పుడు క్రిస్మస్కి జరిగిన మీటింగ్లో. కాబట్టి ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఫోన్ నెంబర్లు మార్చుకోవాలనుకున్న వాళ్ళు, జీమెయిల్ మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకి నెక్స్ట్ ఫేజ్ అనేది చాలా దగ్గరలో ఉందని చెప్పి రెడ్ సార్ కూడా చెప్పారు. దాంతోపాటు మన కేవైసీలు చేయకముందే, అంటే కేవైసీలు జరగకముందే మనకి ఇవన్నీ ఇస్తారు, ఈ మార్పులు చేసుకునే అవకాశం ఇస్తారు. కాబట్టి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే నెక్స్ట్ ఫేజ్ వచ్చిన తర్వాత మన యాస్ సార్ పూర్తి క్లారిటీ అనేది ఈ విషయాలపై కూడా మీకు ఇస్తారని చెప్పి రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే ప్యాకేజీ తీసుకున్న ప్రతి వ్యక్తికి కూడా ట్రాఫిక్ అనేది వస్తుందా? ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కంపెనీ అనేది ఆటోమేటిక్గా ట్రాఫిక్ అనేది షేర్ చేస్తుంది. ఇది అందరికి కూడా తెలిసిన విషయమే. అలాగే ప్రస్తుతానికి ఇండియాలో ఎక్కడైనా వర్క్ జరుగుతుందా అని చెప్పి ఒక క్వశ్చన్ కూడా వచ్చిందన్నమాట. అంటే ఇండియాలో టెక్ టీమ్ వర్క్ చేస్తున్నారని క్వశ్చన్ వచ్చినప్పుడు రెడ్ సార్ ఒకటే చెప్పారు, ఖచ్చితంగా వర్క్ అనేది జరుగుతుందండి, కానీ పలానా దేశంలో జరుగుతుంది, పలానా టెక్ టీమ్ చేస్తున్నారు పలానా దేశంలో, పలానా దేశంలో లీగల్ టీం చేస్తున్నారు, పలానా దేశంలో ఫైనాన్షియల్ టీం చేస్తున్నారని ఈ రకమైన విషయాలన్నీ కూడా మనకి ప్రజెంట్ వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీలో వర్క్ జరుగుతుంది, అది కూడా మంచిగా జరుగుతుంది, అంతవరకు మాత్రమే మనకి తెలుసు, అది మాత్రమే మనం తెలుసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఇండియాలో ప్రజెంట్ వర్క్ జరుగుతుంది అంటే ఏ దేశంలో జరుగుతుంది అన్నది కూడా ఎవరు కూడా చెప్పట్లేదు. నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను. యాస్ సార్ కూడా రీసెంట్ మీటింగ్లో, రీసెంట్ మీటింగ్ అంటే ఒక రెండు నెలల ముందు కూడా ఆయన ఒకటి చెప్పారు, రెండు కొత్త లొకేషన్లో వర్క్ అనేది జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఆ కొత్త లొకేషన్లు ఎక్కడనేది ఎవరికీ తెలియదు, ఓకేనా. తెలిసినా సరే చెప్పే పరిస్థితి అయితే అసలు కాదు. ఇప్పుడు నాకు తెలిసినా సరే నేను చెప్పే పరిస్థితి కాదు, ఎందుకంటే స్ట్రిక్ట్ రూల్స్ అలా ఉన్నాయి కాబట్టి. తెలిసి నేను ఆనందపడ్డం తప్ప ఏం చేయలేమన్నమాట, ఓకేనా. వర్క్ అయితే జరుగుతుంది, ఇది మాత్రం మీకు చెప్పగలను ఒకటి రెండు సార్లు, ఓకేనా. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ అనేది జరుగుతుంది, అది కూడా మన నెక్స్ట్ ఫేజ్ గురించి అని చెప్పారన్నమాట. అలాగే నెక్స్ట్ ఫేజ్ అనేది వచ్చిన తర్వాత, అంటే నెక్స్ట్ ఫేజ్లో మనం ఎంటర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఆ యొక్క ఫేస్ చూసిన తర్వాత మనం పాటలు పాడుతూ డ్యాన్సులు కూడా వేస్తామని చెప్పారు. అంటే మనం మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్ అనేది నెక్స్ట్ ఫేజ్లో మనం చూస్తామన్నట్టుగా రెడ్ సార్ ఇది చెప్పారన్నమాట. అలాగే అందరికీ అవసరమైన క్వశ్చన్ ఇంకోటి కూడా వచ్చింది, అసలు ఎప్పటికల్లా మనకి కంపెనీ లాంచ్ అవుతుంది, అంటే ఎప్పటికల్లా మన కంపెనీ అనేది లాంచ్ అవుతుంది అన్నప్పుడు మన రెడ్ సార్ ఒకటే చెప్పారన్నమాట, నాకైతే ఎటువంటి ఐడియా లేదు, అంటే పలానా టైంకి లాంచ్ అవుతుందని చెప్పి ఎటువంటి ఐడియా అయితే నాకు లేదు, కేవలం ఈ యొక్క ప్రశ్నకి మన యాస్ సార్ మాత్రమే సమాధానం ఇవ్వగలరని చెప్పి చెప్పారు. గతం అంటే మొన్న వారంలో కూడా రెడ్ రెఫరెన్స్ సార్ సేమ్ అని చెప్పారు, ఈ వారంలో కూడా సేమ్ ఇదే విషయం చెప్పారన్నమాట. ఎందుకంటే లాంచింగ్ సంబంధించి ఎవరు కూడా సొంతంగా డేట్లు టయాలు చెప్పే పరిస్థితి అయితే కాదు. జస్ట్ ఎవరైనా సరే ఎక్స్పెక్ట్ చేసేది మాత్రమే, అంటే నేను అనుకుంటున్నాను, లేకపోతే పలానా వ్యక్తి అనుకుంటున్నాడు, పలానా వ్యక్తి అనుకుంటున్నాడు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం మాత్రమే మనం చేయగలం తప్ప ఏదైనా సరే అది కేవలం యాస్ సార్ మాత్రమే చెప్పగలరు, ఓకేనా. ఇది మీకు క్లారిటీ అనుకున్నాను. అలాగే ఎన్డీఏ సంతకం పెట్టిన వాళ్ళకి పెట్టిన వాళ్ళకి తేడా ఏంటని కూడా మన రెడ్ సార్ని అయితే క్వశ్చన్ అడగడం, అంటే ఎన్డీఏ సిగ్నేచర్ పెడితే లాభం ఏంటి, పెట్టకపోతే ఏంటి అనేది చెప్పారు.
అప్పుడు రెడ్ సార్ ఒకటే చెప్పారన్నమాట, మన కంపెనీలో ఎన్డీఏ అంటే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంటు. ఈ అగ్రిమెంట్లో సైన్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. మొదటి బెనిఫిట్ ఏంటంటే మనం ఎన్డీఏలో సిగ్నేచర్ చేయగానే మనం అఫిలియేట్ కింద అవుతాము, అంటే రీసెలర్ కింద మనం అవుతాం అన్నమాట. కాబట్టి మనం ప్రోడక్ట్ తీసుకుంటాం కాబట్టి ఆ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు మన కమిషన్ అనేది జనరేట్ అవుతుంది, ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుంది. కంపెనీలో మనం ఏ ప్రోడక్ట్ అయినా సరే సేల్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు ఎన్డీఏ సిగ్నేచర్ చేయకపోతే కేవలం యూజర్ కింద మాత్రమే మీరు ఉంటారు. అటువంటి సిచ్యువేషన్లో మీరు ఎటువంటి రీసేలర్ కింద అఫిలియేట్ కింద మారలేరు. కాబట్టి మీరు ఎటువంటి ప్రోడక్ట్ కూడా రీసేల్ చేయలేరు, కేవలం ప్రోడక్ట్స్ ఏవైనా వాడడం వరకే మీరు చేయగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ సిగ్నేచర్ ఆప్షన్ వచ్చిన తర్వాత సిగ్నేచర్ చేయడం అనేది ముఖ్యమని చెప్పారు. ఓకేనా? ప్రజెంట్ అయితే ఎన్డీఏ సిగ్నేచర్ ఆప్షన్ అనేది లేదండి. ఎన్డీఏ సిగ్నేచర్ ఆప్షన్ పెట్టుకునే ఆప్షన్, బికమ్ ఏ అఫిలియేట్ అనే ఆప్షన్ అయితే మనకు లేదు. ప్రజెంట్ ఎవరు కూడా ఎన్డీఏ సిగ్నేచర్ పెట్టడానికి కానీ మార్చుకోవడానికి కానీ రెండు ఆప్షన్స్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లు లేవు. మనకి కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత మాత్రమే మనం ఎన్డీఏ సిగ్నేచర్ పెట్టడానికి, అలాగే మన పాత సిగ్నేచర్ ఏమైనా మార్చుకోవడానికి కొన్ని ఆప్షన్స్ అనేవి ఇవ్వచ్చు. ఒకవేళ అందరికీ కొత్త సిగ్నేచర్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చినట్టయితే డైరెక్ట్గా ఎవరు ఏది పెట్టాలనుకుంటున్నారో అదే పెట్టేస్తారు, మళ్ళీ దాన్ని మార్చుకునే అవకాశం అవసరం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఎలాగో కొత్తగా పెడతాం కాబట్టి ఆల్రెడీ అందరూ మారుస్తున్నట్టే. కాబట్టి ఈసారి పెట్టినప్పుడైనా జాగ్రత్తగా పెట్టాలి. ప్రజెంట్ అయితే లేదండి, ఆప్షన్ అయితే లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. వచ్చిన తర్వాత మళ్ళీ దాని గురించి మనం అయితే ఒక క్లారిటీ అనేది ఇద్దాం. ఓకేనా? మీకు మొత్తం క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా సరే మనకు నెక్స్ట్ ఫేజ్ అనేది చాలా దగ్గరలో ఉందని చెప్తున్నారు. బట్ ఎవరు కూడా డేట్లు టయాలు చెప్పే పరిస్థితులు లేరు, చెప్పకూడదని చెప్పి యాస్ సార్ నుంచి స్ట్రిక్ట్గా రూల్స్ వచ్చాయి కాబట్టి. అలాగే రెండో విషయం ఏంటంటే మన యాస్ సార్ మాటిఆర్ క్రిస్తో ఒక మీటింగ్ ఉండొచ్చు అన్నట్టుగా మన రెడ్ సార్ చెప్పారా, లేదంటే ఆల్రెడీ జరుగుతుందని చెప్పారనేది నాకు అర్థం కాలేదు. ఒకవేళ మీకు నేను తెలుగు ఇంగ్లీష్లో రెండిట్లో కూడా పెట్టాను కాబట్టి ఒకసారి మీరు ఈ పైన చదివి నాకైతే కొద్దిగా క్లారిటీ అనేది చెప్పండి. నాకు తెలిసి నేనైతే వాళ్ళతో మీటింగ్ ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారనుకుంటున్నాను. నేను కూడా ఈ రెండు రోజుల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను యాస్ సార్ నుంచి మీటింగ్ అనేది ఉండొచ్చు అని. ఉంటే చాలా హ్యాపీ, ఎందుకంటే రెడ్ సార్ సారీ మన యాస్ సార్ వచ్చి కొన్ని విషయాలు అనేది మనకు ఖచ్చితంగా క్లారిటీ అనేది ఈసారి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూద్దామండి, ఏదైనా సరే జరిగేదంతా కూడా మన మంచిగా అనుకోవడమే మనం చేయగలిగేది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం డైలీ చెప్పుకున్నట్టు మన పనులు మనం చేసుకుంటూ కంపెనీ మీద జస్ట్ ఫోకస్ మాత్రం చేయండి. ఓకేనా? పనులు అయితే ఎవరు మానుకోవద్దు, ఇబ్బందులు పడద్దు. అలాగే నేను స్టార్టింగ్లో చెప్పిన విధంగా ఎవరికైనా ఈ హెల్త్ డ్రింక్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ రెండు రోజులు మాత్రమే దీని ప్రైస్ అనేది తక్కువ రేట్లో ఉంటుంది. దాని తర్వాత ఒక డ్రింక్ కాస్ట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు పెరుగుద్ది అన్నమాట. అంటే ఒక ఐడి ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాలుగు డ్రింక్స్ మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తొమ్మిది వేల ఏడు వందలు తొమ్మిది వేల వందల డెబ్బై రూపాయలు అన్నమాట. అంటే తొమ్మిది వేల ఎనిమిది వందలు అనుకోండి. తొమ్మిది వేల ఎనిమిది వందలు పెట్టి మీరు ఈ డ్రింక్ అనేది తీసుకోగలిగితే మీకు నాలుగు డ్రింకులు మీరు పెట్టి డబ్బులు పెట్టేదానికి ఐదో డ్రింక్ కూడా ఫ్రీగా వస్తుంది. అంటే కేవలం మీకు పదివేల లోపే ఐదు డ్రింక్ బాటిల్ వస్తాయి. అప్పుడు మీకు ఒక డ్రింక్ బాటిల్ వచ్చేసి కేవలం రెండు వేలు మాత్రమే పడుతుంది. ఇలా కాకుండా మీరు ఒకటో తారీఖు తర్వాత తీసుకోవాలంటే ఆ విడిగా డ్రింక్ తీసుకోవాలన్నా మూడు వేల రెండు వందల యాభై రూపాయలు అయిపోతుంది. ఒకవేళ ఐడి తీసుకోవాలన్నా పదకొండు వేలు అయిపోతుంది అన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు ఈ రెండు రోజుల్లో ఎవరికైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఈ డ్రింక్ అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది నేను కింద ఇచ్చాను. హెల్త్ డ్రింక్ VICTOCS GKLOOKS WhatsApp group ఉంటుంది అన్నమాట. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వడం రావడం లేదో వాళ్ళు seven two zero seven eight zero six one nine five ఈ నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్లో విఎన్ పెట్టండి. ఈ నెంబర్కి వాట్సాప్లో విఎన్ పెట్టండి, నాకు అర్థమవుతుంది. నేనే మీకు ఖాళీ చూసుకొని కాల్ చేస్తాను. ఓకేనా? కుదిరినంత వరకు రెండు రోజులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మా మదర్ కూడా వాడుతున్నారు, ఆవిడకైతే మైగ్రేన్ హెడేక్ ఉంటే తగ్గింది. అలాగే షుగర్లు, బీపీలు, కొన్ని రకాల మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ కూడా ఇది మంచి అవకాశం అయితే ఇస్తుందని చాలామంది చెప్పారు కాబట్టి వాడి చూడండి. ఓకేనా? Thank you.